Y S M news కి స్వాగతం. పిఠాపురం మంగళవారం రాత్రి సినీ నటుడు మోహన్ బాబు ఇంటి వద్ద వార్త కవర్ చేస్తున్నటువంటి టీవీ నైన్ ప్రతినిధి రంజిత్ పై చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ పిఠాపురం జర్నలిస్టులు ఆందోళన చేపట్టారు. నల్ల బ్యాడ్జీలు ధరించి ప్లకార్డులు పట్టుకుని పిఠాపురం పట్టణంలో పిఠాపురం నియోజకవర్గం జర్నలిస్టులందరూ కలిసి ర్యాలీ నిర్వహించారు. జర్నలిస్టులపై చేయి చేసుకోవడం సరైన పద్ధతి కాదని మోహన్ బాబును తక్షణమే అరెస్ట్ చేయాలంటూ ఉప్పాడ బస్టాండ్ సెంటర్లో ఆందోళన నిర్వహించారు. అనంతరం జర్నలిస్టులకు రక్షణ చట్టం కల్పించాలంటూ గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం నియోజకవర్గం జర్నలిస్టులు పాల్గొన్నారు.
జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత. సార్, విధి నిర్వహణలో ఉన్న టీవీ నైన్ జర్నలిస్ట్ రంజిత్ పై మోహన్ బాబు చేసిన దాడి అమానుషంగా ఈరోజు యావత్తు మూడు రాష్ట్రాలు ఖండిస్తున్నాయి. అయితే ఈ యొక్క జర్నలిస్టులకు సంబంధించి ప్రత్యేక రక్షణ తెచ్చి వారికి రక్షణ కల్పించాలి. రెండు, మోహన్ బాబు చేసిన దాడిని అతని కుమారుడు విష్ణు కూడా సమర్థించడం చాలా హేయమైన చర్యగా దీన్ని అభివర్ణిస్తున్నాం. కేవలం ఈ మోహన్ బాబు విద్యావేత్త, చాలా నేను ఉన్నత విలువలు కలిగిన వ్యక్తి అని అని చెప్పుకుంటున్న మోహన్ బాబు ఈ పై ఈ విధంగా టీవీ నైన్ ప్రతినిధి అయిన రంజిత్ పై దాడి చేయడం చాలా అమానుష చర్య. దీన్ని పిఠాపురం జర్నలిస్టులందరూ కూడా ముక్తఖండంతో ఖండిస్తున్నాం.
అంటే డిమాండ్ ఏంటి?